మీరు చూస్తున్న ఈ వీడియోలో ఉన్న వ్యక్తి ఓ బైక్ మెకానిక్. ఎలాంటి ద్విచక్ర వాహనాన్నైనా సరే రిపేర్ చేయడంలో దిట్ట. ఇటీవల మరో అంశంలో కూడా అయ్యగారు ఆరితేరాడు. దానికి అతని స్నేహితుడు కూడా సహాయం చేసేవాడు. 2 నుంచి 3 నిమిషాల్లోనే అనుకున్న పని అనుకున్నట్లుగానే చేసేస్తున్నాడు. వీరి పనితనం చూసి పోలీసులే ముక్కున వేలేసుకున్నారు. అరే అబ్బాయిలు, మీరుండాల్సింది బయట కాదురా, జైల్లో అంటూ వాళ్ళని జైలుకు తరలించారు. ఇంతకీ వాళ్ళిద్దరు ఏం చేశారనుకుంటున్నారు? ఎటువంటి బైకులైనా సరే తాళం లేకుండా, మూడో వ్యక్తికి కనపడకుండా చాకచక్యంగా బండి మీద అలాగే కూర్చున్నట్లుగానే కూర్చుంటూ సైగ్గా మెలకువలు తెలుసుకొని మొత్తం బండినంతా కీ ఓపెన్ చేసేస్తారు. ఎవరికి తెలియకుండా, అనుమానం రాకుండా సైగ్గా అక్కడి నుంచి బైక్ తీసుకొని తమ సొంత బండిలాగా నడుపుకుంటూ వెళ్ళిపోతారు. ఇది వీళ్ళ విజ్ఞానం. ఇద్దరు కలిసి మంచి స్నేహితులుగా ఉంటూ ఒకరి తెలివిని మరొకరు ఉపయోగించుకుంటూ ఇలా చాలా వరకు బైకుల్ని లాక్ ని తీసేసి బండ్లను చోరీ చేస్తున్నారు. మరి వీళ్ళను కూడా చాకచక్యంగానే పోలీసులు పట్టేసుకున్నారు. మీరుండాల్సింది ఇక్కడ కాదురా అబ్బాయిలు, జైల్లో అంటూ వారిని జైలుకు తరలించారు.